హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా ఎమ్మి ఎమ్మి సేమియా బన్సీ రవ్వ మసాలా ఉప్మా రెడీ. ఇందులో నిమ్మకాయ పిండుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hi viewers, ఈరోజు బన్సీ రవ్వతో సేమియాతో ఉప్మా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాసు బన్సీ రవ్వ, ఒక గ్లాసు సేమియా, పోపు దినుసులు, ఒక ఉల్లిపాయ, ఒక క్యారెట్, కారానికి సరిపడాని పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా గరం మసాలా పేస్ట్, జీడిపప్పు. ఈ పోపు దోరగా వేగిన తర్వాత ఇందులోనే అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇందులోనే కరివేపాకు కూడా వేసి ఈ ముక్కలు కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకుని
ఈ మసాలా ఉప్మా కోసం బాండీలో ఆయిల్ వేసి ఇలా పోపు దినుసులు, కూరగాయ ముక్కలు అన్నీ వేసి బాగా దోరగా వేయించుకోవాలి. ఈ సేమియా బన్సీ రవ్వ కలిపి ఉప్మా చేసుకుంటే చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి.
ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే ఈ ఈ ఉప్మా బిర్యానీ స్ట్రక్చర్లో ఉంటుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసుకుని ఒకసారి వేయించుకోవాలి. పోపు అంతా ఇలా బాగా వేగిన తర్వాత మనం ఒక గ్లాసు సేమియా, ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాం. అంటే త్రీ అండ్ హాఫ్ వాటర్ పోసుకోవాలి. ఇలా తీసుకుంటే ఉప్మా పొడి పొడిలాడుతూ వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. సరిపడేంత ఉప్పును కూడా వేసుకుని ఈ వాటర్ని తెరల కాగనివ్వాలి. ఈ వాటర్ తెరల కాగుతుండగా రవ్వ సేమియా వేసుకుని సిమ్లో పెట్టుకుని దగ్గర పడే వరకు ఈ వాటరు ఇలా బాయిల్ అవుతుండగా మనం పక్కన పెట్టుకున్న సేమియాని వేసి ఇలా ఒకసారి కలుపుకుని రవ్వను కూడా ఇలా జాగ్రత్తగా ఉండలు లేకుండా జాగ్రత్తగా అందులో వేసుకుని ఇలా బాగా కలుపుకుని పైనుంచి ఇలా ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఈ కుక్కర్ మూత పెట్టుకుని టూ విజిల్స్ ఇప్పించుకుంటే ఎమ్మి ఎమ్మి సేమియా బన్సీ రవ్వ ఉప్మా మసాలా ఉప్మా రెడీ. హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా ఎమ్మి ఎమ్మి సేమియా బన్సీ రవ్వ మసాలా ఉప్మా రెడీ. ఇందులో నిమ్మకాయ పిండుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.